హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న యువతకు అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి కోసం ఇలా అద్భుతమైన ఉద్యోగాల అవకాశం ఇవాళ హుజురాబాద్కి తీసుకురావడం జరుగుతూ ఉంది. హుజురాబాద్లో జాబ్ మేళా పెట్టడం జరుగుతుంది. ఇది జూలై ఇరవై ఒకటి తారీఖున పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు సిటీ సెంటర్లో జరగబోతా ఉంది. డెబ్బై ప్లస్ కంపెనీలు మరియు మూడు వేలు పైచిలుకున్న ఉద్యోగాలు కూడా ఇవ్వ ఇవ్వబడతాయి. కాబట్టి పదిహేను వేల రూపాయల నుంచి మొదలు పెడితే ఇలా రెండు లక్షల రూపాయల వరకు జీతాలు కూడా ఉంటాయి. కాబట్టి దీ అందరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ, మరియు దీని క్వాలిఫికేషన్ టెన్త్ పాస్ అయినా, ఇంటర్మీడియట్ అయినా, డిగ్రీ అయినా, పీజీ చేసిన వాళ్ళైనా, బీటెక్ అయినా కూడా అందరు కూడా దీంట్లో పాల్గొవచ్చని విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, హుజురాబాద్ మండలంలో ఉన్న యువత, హుజురాబాద్ పట్టణంలో ఉన్న యువత, జమ్మికుంట మండలంలో ఉన్న యువత, జమ్మికుంట పట్టణంలో ఉన్న యువత, ఇల్లంతకుంట మండలంలో ఉన్న యువత, వీణవంక మండల యువత, కమలాపూర్ మండల యువత, దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ మరియు సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.